ఎందుకంటే మిగతా సంబంధించిన వాళ్ళందరూ కూడా సమస్యల మీద ఎక్కడైతే మేము చూస్తున్నాం, ఎందుకంటే ఈ రోజు మనం చూస్తే రకరకాల సమస్యలు ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల మీద మీరందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని, అందులో కూడా మహేష్ బాబు అంతర్భాగం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ బి.ఆర్ అంబేద్కర్.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, నా స్నేహితులకు, నా అన్నలకు, నా తమ్ములకు ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారిని, ఆయన ఆశయాలను కొనసాగించాలని దాచేపల్లి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయన చిన్నతనం నుంచే ఎన్నో అవమానాలు, ఎన్నో అసమర్థతలు ఎదుర్కొని గుడిలో బయట, బడిలో బయట రానికుండా ఉంచినందుకు ఆయన ఎన్నో చదువుని చదువుకొని 32 డిగ్రీలు చదివి ఎవరు చదవలేని చదువులు చదువుకొని మా ప్రపంచ మేధావిగా ఎదిగినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని మనం స్మరించుకున్నామంటే ఆయన చేసిన కార్యాలు, ఆయన చూపిన బాటని మనం ఎన్నడూ కూడా మరవకూడదని, ముందు తరాలు కూడా మనం ఈ అంబేద్కర్ గారిని ముందు తరాలు కూడా మనం తెలియపరచాలని, ఎవరు కూడా ఈయన స్మరించుకుంటూ ముందు కొనసాగాలని ఎంఆర్పిఎస్ ఉద్యమం తరఫున నేను ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నాకు ప్రత్యేక వందనాలు.